అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. ప్రస్తుత రోజుల్లో రోజు రోజుకు భూమి యొక్క విలువలు పెరిగిపోతూ ఉన్నాయి. జనాభా పెరుగుతుంది, కానీ దానికి అనుగుణంగా భూమి పెరగదు. కాబట్టి భూమికి ఎప్పుడూ విలువనే. కాబట్టి చాలామంది ఎంతో కష్టపడి రూపాయి రూపాయి పోగు చేసుకొని ప్లాట్ల మీద, భూమి మీద వారు ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు. అయితే ఏదైనా ఒక భూమి కానీ ప్లాట్ కానీ కొనేటప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలా తెలుసుకోకపోతే చివరికి మోసపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ ఆస్తులకు సంబంధించినటువంటి ప్లాట్స్ కానీ భూములు కానీ క్రయ విక్రయాలు, అమ్మడం కొనడం లాంటివి తరచూ జరుగుతూనే ఉంటాయి. ముఖ్యంగా ఆస్తి కొనుగోలు చేసే సమయంలో ఎలాంటి అంశాలను పరిశీలించాలనేది విషయం తెలుసుకుందాం. అసలు ఎలాంటి చట్టపర పత్రాల్ని ధృవీకరించుకోవాలి వంటివి విషయాలు తెలుసుకుందాం. ఆస్తి కొనేటప్పుడు ఆధార్ కార్డు, పాన్ కార్డు మొదలైన వాటి ద్వారా ఆస్తి విక్రయించే వ్యక్తికి సంబంధించినటువంటి గుర్తింపు గురించి స్పష్టంగా తెలుసుకోవాలి. మనకి ఎవరైతే ఆ ప్లాట్ అమ్ముతున్నారో ఆ వ్యక్తి యొక్క రికార్డు అంటే ట్రాక్ రికార్డ్ అంటే అతని గురించి మనం తెలుసుకోవాలి. అంటే గతంలో వారి డీల్స్, వారి యొక్క వివరాలు ఆరా తీయాలి. మీడియా ప్రకటనలు కూడా ఇందుకు దోహదపడతాయి. మొదటి కస్టమర్ల అభిప్రాయాలు తీసుకోవడం ద్వారా కూడా ఈ వివరాలు మనం తెలుసుకోవచ్చు. ఇంకా స్థానిక మున్సిపాలిటీ ఆఫీసులో వారి యొక్క ఆస్తి చట్టబద్ధతను కూడా మనం ధృవీకరించుకోవచ్చు. ఇంకా ఎవరైతే మనకు అమ్ముతున్నారో వారి యొక్క ఆస్తిపై తనఖా లేదా లోన్లు వంటి ఉన్నాయనేవి కూడా నిర్ధారించుకునేందుకు ఆస్తి పరిధిలోకి వచ్చేటటువంటి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం లేదా మీ సేవను సంప్రదించి అక్కడ ఈసీ అంటే ఎన్కంబర్స్మెంట్ సర్టిఫికేట్ తీసుకోవడం మంచిది. ఈసీని కూడా మనం ఆన్లైన్లో చెక్ చేయవచ్చు. ఆ అమ్ముతున్నటువంటి ఆస్తికి సంబంధించినటువంటి యజమాని తన భూమి లేదా ఇంటిపై ఏటా పన్ను చెల్లిస్తున్నాడా లేదా అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఇంకా ఆ సదరు వ్యక్తి యొక్క సంబంధించిన పన్ను రసీదులు అంటే గత సంవత్సరం ప్రీవియస్ ఇయర్స్ ఎలా పన్నులు కట్టాడనేది కూడా మన రసీదులు పరిశీలించుకోవాలి. దాని ద్వారా ఆ ప్లాట్ ఎవరైతే మనకు అమ్ముతున్నారో ఆ యజమాని ఎవరనేది మనం పర్ఫెక్ట్గా ధృవీకరించుకోవచ్చు. ఆస్తిపై ఎలాంటి పన్నులు కానీ బకాయిలు కానీ లేవని నిర్ధారించుకోవాలి. ఇలాంటి పన్ను రసీదులను పరిశీలించడం మంచిది. లేదా ఒకవేళ భూమి కొనుగోలు చేస్తున్నట్లయితే సంబంధిత అధికారులు లేఅవుట్ ఆమోదించినట్లు నిర్ధారించుకోవాలి. అపార్ట్మెంట్లో ఒకవేళ కొనుగోలు చేసే సమయంలో ఆ బిల్డర్ ప్రభుత్వ ఏజెన్సీల దగ్గర అన్ని ఎన్ఓసీలు పొందారా లేదనేది చూడాలి. నిర్మాణం పూర్తయ్యాక ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ను కూడా చూడాలి. అప్పుడు ఆ నిర్మాణం నివాసించడానికి సరైందా కాదా అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. తర్వాత సేల్ డీడ్ అనే పత్రం ద్వారానే విక్రేత ఎవరైనా కొనుగోలుదారులకు యాజమాన్య హక్కులను బదిలీ చేస్తారు. బాగా రూపొందించినటువంటి ఈ సేల్ డీడ్ వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కొనుగోలుదారులకు భవిష్యత్తులో ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. దీంట్లో విక్రేత, కొనుగోలుదారు ఇలా ఇద్దరి వ్యక్తిగత సమాచారం కూడా అందులో ఉంటుంది. చివరగా ఆస్తి స్వాధీన సర్టిఫికెట్ చెల్లింపుల వివరాల్ని కొనుగోలుదారుడికి ఆస్తి అప్పగించే తేదీని పేర్కొంటూ డెవలపర్ జారీ చేసినటువంటి పత్రం ఆస్తిని ఉపయోగించుకునేందుకు ఆ డాక్యుమెంట్ తప్పనిసరి.
ఇదే ఆస్తి స్వాధీనాన్ని సూచిస్తుంది. ఆస్తి ట్రాన్సాక్షన్స్ అనేది చాలా సమయం ఖర్చుతో కూడుకున్నది కాబట్టి ఇలాంటి సందర్భాల్లో ఖచ్చితంగా న్యాయవాది సలహా కూడా తీసుకోవడం చాలా ఉత్తమం. మరి ఈ విధంగా భూమి మరియు ప్లాట్లు ఏదైనా మనం కొనుగోలు చేసుకోవడం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి మనం తెలుసుకుందాం. ఇంకా లోతైన విషయాలు కూడా మనం తెలుసుకుందాం. ఎవరైనా మనం తీసుకున్నటువంటి భూమిని కబ్జాకు గురి చేసినప్పుడు, లేదా కబ్జా అంటే భూమిని ఆక్రమించుకోవడం, లేదా ఎవరైనా తమకు చట్టబద్ధమైన హక్కు లేని భూమిని ఆక్రమించుకోవడానికి ప్రయత్నించడం వంటివి చేసినప్పుడు, మరి ఇలాంటి ఎవరైనా బెదిరింపులు గురి చేసినప్పుడు మనం ఏం చేయాలి అంటే, నువ్వు ఎంతో కష్టపడి ఒక ప్లాట్ కొన్నావు, ఆ ప్లాట్ మీదకి వేరే వాళ్ళు కబ్జా చేసి నిన్ను బెదిరించారనుకోండి, అలాంటి సమయంలో దీన్నే భూమాఫియాలు అలా పిలుస్తూ ఉంటారు. అంటే వాళ్ళు ఎవరైనా నకిలీ మోసపూరితమైనటువంటి డాక్యుమెంటేషన్ అలాంటివి చూపించి బెదిరియటం, లేకపోతే ఏదైనా అధిక కండబలం అలాంటి ఏదో ఒక విధంగా బెదిరించి దాన్ని స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నించే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా హైదరాబాద్ లాంటి ఎన్నో ప్రాంతాల్లో భూమి యొక్క విలువలు అపారంగా పెరిగిపోవడం వల్ల కొన్ని అట్లా కబ్జా చేయడం, బెదిరియటం ఇలాంటివి అక్కడక్కడ జరుగుతూ ఉన్నాయి. అయితే ప్రత్యేకంగా భూ కబ్జాను లక్ష్యం చేసుకునే పాన్ ఇండియా చట్టం లేనప్పటికీ భారత శిక్షా స్మృతిలోని వివిధ నిబంధనల ప్రకారం ఇది చట్టవిరుద్ధం మరియు నేరంగా పరిగణించబడుతుంది. ఖచ్చితమైన వర్తించే నిబంధనలు కేసును బట్టి మారుతూ ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో భారతీయ శిక్షా స్మృతిలోని కింది విభాగాలు సాధారణంగా ఉన్నాయి. ఉదాహరణకి సెక్షన్ 441 క్రిమినల్ ట్రాస్పాస్, అంటే ఎవరైనా చట్టవిరుద్ధంగా ఒక ఆస్తిలోకి ప్రవేశించినప్పుడు లేదా చట్టబద్ధంగా ఒక ఆస్తిలోకి ప్రవేశించి చట్టవిరుద్ధంగా అక్కడ అలాంటి ఉద్దేశంతో ఉంటే అటువంటి ఆస్తిని కలిగిన వ్యక్తిని బెదిరించడం, అవమానించడం వంటి బాధపెట్టడం వంటి చేస్తే అది నేరపూరితమైన అతిక్రమణగా పరిగణిస్తారు. సెక్షన్ 425 ఎవరైనా ఉద్దేశపూర్వకంగా తెలిసిన ఆస్తిని నాశనం చేసినప్పుడు లేదా ఆస్తి విలువ లేదా ప్రయోజనాన్ని తగ్గించి ఆస్తిలో ఏదైనా మార్పులు కారణమైతే ఈ సెక్షన్ 425 కింద చర్యలు తీసుకునే అవకాశం ఉంది. తర్వాత సెక్షన్ 420 అంటే మోసం చేయడం. ఎవరైనా మిమ్మల్ని మోసం చేసి ఏదైనా ఆస్తిని మరొకరికి అప్పగించాలని, అంటే మీకు తెలియకుండా మీ ప్లాట్ ఎవరైనా నకిలీ సృష్టించి వాళ్ళు మరి వేరే వాళ్ళకి అమ్మితే అంటే దాన్ని అట్లా మోసపోవడం అంటారు. వాళ్ళకి సెక్షన్ 420 కింద కూడా మనం కేసు నమోదు చేసే అవకాశం ఉంటుంది. సెక్షన్ 442 అంటే ఇది కూడా ఒక నేరపూరితమైన అతిక్రమణ. అంటే అతిక్రమించినటువంటి వ్యక్తి చట్టవిరుద్ధంగా మన యొక్క ఆస్తిని అదుపు చేయడానికి అలాంటి ఏమన్నా ఇబ్బంది పెడితే సెక్షన్ 442 కూడా ఎవరైతే మనల్ని ఇబ్బంది పెట్టే వారి మీద చర్య తీసుకోవడానికి కూడా ఇలా అవకాశం ఉంటుంది. కాబట్టి మన యొక్క ప్లాట్స్ ఎవరైనా అవినీతి కానీ అట్లా అక్రమంగా కబ్జా చేయాలని లేదా నకిలీ డాక్యుమెంట్ సృష్టించి మనల్ని ఇబ్బంది పెట్టాలనుకున్నప్పుడు ఈ యొక్క సెక్షన్ల ద్వారా ఎవరైతే మనల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళ మీద ఈ సెక్షన్ల ద్వారా వారికి శిక్ష పడేటట్లు కూడా మనం చేసుకోవచ్చు. కాబట్టి ఎవరైతే ప్లాట్లు కొనుక్కున్నా, భూములు కొనుక్కున్నా, ఏది కొనుక్కున్నా ఒక కన్నేసి ఉంచాలి. మన భూమి చుట్టూ ఏమైనా జరుగుతున్నాయా, ప్లాట్స్ చుట్టూ ఎవరైనా కబ్జాకి ఏమైనా పాల్పడుతున్నారా, ఇది మన ప్లాట్ మనకి భద్రంగా ఉంది. అందుకనే చుట్టూ ఫెన్సింగ్ చేసుకోవాలి. మంచిగా స్తంభాలు పాతుకొని 300 గజాలైనా, 400 గజాలైనా, 1000 గజాలైనా ఎంత ఉన్నా కానీ చుట్టూ చక్కగా స్తంభాలు పాతుకొని ఫెన్సింగ్ చేసి తరచూ పరిశీలనలో ఉంచాలి. మన లేదా అక్కడ ఏదైనా మన సొంతంగా ఒక బిల్డింగ్ కట్టుకోవడం దానికి అట్లా చేయాలి. అట్లా చేతకాని పరిస్థితి ఉంటే ప్లాట్ని ప్లాట్గానే ఉంచాలనుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా అబ్జర్వేషన్లో ఉంచి అక్కడ ఏం జరుగుతుంది అనేది చూసుకోవాలి. ఈ విధంగా కొనుక్కున్నటువంటి ప్లాట్స్ని మరి ఎంతో కష్టపడి రూపాయి రూపాయి పోగు చేసి కొనుక్కుంటారు కాబట్టి వాటిని భద్రపరచుకోవాల్సిన బాధ్యత కూడా మన మీదే ఉంటుంది. ఈ యొక్క విశ్లేషణ కేవలం ఇది సమాచారం మాత్రమే, మరి ఇది సమాచారంగా మాత్రమే మీరు తీసుకోగలరు. ఇంకా ఏదైనా విషయాలు లోతు కావాలంటే ఇంకా న్యాయ నిపుణులు ఇంకా ఇతరత్ర వారిని అడిగి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ధన్యవాదములు. మా యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ధన్యవాదములు.